Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి సువార్త 6వ అధ్యాయము 31వ వచనం. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న మాటలు ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన రెండు రకాల ప్రజల గురించి మాట్లాడుతున్నారు. ఒకటి దేవుని ప్రజలు, రెండు దేవుడు లేని ప్రజలు. దేవుని ప్రజలు వేటి కోసం విచారించకూడదో, దేవుడు లేని ప్రజలు వేటి కోసం విచారిస్తారో ప్రభు ఈ యొక్క వాక్య భాగంలో చెప్తూ ఉన్నాడు. నిజమే కదా, చాలామంది భవిష్యత్తును గురించి చాలా రకాలుగా చింతిస్తూ ఉంటారు. మా జీవితం ఏంటి, మా బ్రతికేంటి, మేమేం తినాలి, ఏం తాగాలి, ఏం ధరించుకోవాలి, మా బిడ్డలు ఎట్లా, నా వివాహం ఎట్లా, గర్భఫలం లేదు, మేము చేసే పనుల్లో ఆశీర్వాదం లేదు, నష్టపోతాము, మా భవిష్యత్తును గురించిన భయం మమ్మల్ని వెంటాడుతుంది అన్నట్లుగా చాలామంది కలవరపడిపోతూ ఉంటారు. అందుకే ప్రభువు మాట్లాడుతూ ఈరోజు చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు లేని ప్రజలు వీటన్నిటి విషయమై విచారిస్తారు. దేవుడు కలిగిన ప్రజలకు దేవుడు ఏమి ఇవ్వాలో, ఏ సమయంలో ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో ఆయనకు సమస్తము కూడా తెలుసు అనే విషయాన్ని స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఎందుకో తెలుసా? మానవుణ్ణి సృజించక ముందే దేవుడు భూమి ఆకాశాలను సృజించాడు, సూర్యచంద్ర నక్షత్రాలను సృజించాడు, ఆకాశ పక్షులను సృజించాడు, సముద్ర జలచరాలను, మొక్కలను, జంతువులను సృజించాడు. మానవుని ప్రమేయం లేకుండా, మానవుడు అడగకుండానే దేవుడు అన్నిటినీ సమకూర్చిపెట్టాడు. ఎందుకంటే మానవుడు ఈ భూమి మీద ఎలా జీవించాలో, ఏం కావాలో అన్నిటినీ కూడా దేవుడు ముందుగానే సిద్ధపరిచి ఇచ్చాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీకు కావాల్సిందేంటో ప్రభువుకు తెలుసు. రేపటిని గూర్చిన భయాన్ని నువ్వు వదిలేయి. చాలా భయపడిపోతున్నావు కదా, చాలా కంగారు పడిపోతున్నావు కదా, దిగులు చెందుతున్నావు కదా, కలవరంతో నీ హృదయం నింపబడింది కదా, ఆ దేనిని గూర్చైన భయమైనా ఈరోజు నువ్వు విడిచిపెట్టేయాలనే పరిశుద్ధాత్మ దేవుడు సూటిగా ఈ విషయంలో నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆకాశ పక్షుల్ని చూడండి అనని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. ఆ విత్తవు, కోయవు, గరిసెల్లో కూర్చుకొనవు అని చెప్తున్నాడు. అయితే ఈరోజు ప్రభువు నీతో మాట్లాడే విషయం ఏంటంటే, నువ్వు దేన్ని గురించి చింతించొద్దు. చింతించటం వల్ల నీ జీవితంలో కలిగే కార్యాలు ఏమీ కూడా లేవు. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుడు నీ జీవితంలో సమస్తమైన కార్యాలను జరిగిస్తాడని నువ్వు నమ్మి ఆయన మీద నువ్వు ఆధారపడుతున్నప్పుడు దేవుడు నీకు ఎప్పుడు ఏది కావాలో ఖచ్చితంగా అది నీకు సహాయము చేస్తాడు. నీకేది తక్కువ కాదు.
ప్రతి విషయంలో, ప్రతి సమయంలో ఆయన ప్రతి కార్యాన్ని నీ జీవితంలో నెరవేర్చి, నీ అక్కరతలను తీర్చి, నీ అవసరతలను తీర్చి, నీ ఆర్థిక ఇబ్బందులను తీర్చి, నీ బిడ్డలకు కావలసిన సమస్తాన్ని సమకూర్చి, వివాహాలు జరిగించి, అదే రీతిగా నీకు వివాహమై చాలా సంవత్సరాలైందని ప్రభువుకు తెలుసు, నీ గర్భఫలం ఇవ్వాలని కూడా ప్రభువుకు తెలుసు, నీ వృద్ధాప్యంలో నిన్ను పోషించాలని కూడా ప్రభువుకు తెలుసు, నువ్వు విడవబడిన స్థితి ప్రభువుకు తెలుసు, అన్నీ ప్రభువుకు తెలుసు. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో ముందుగానే ఆయన ఒక ప్రణాళిక సిద్ధపరిచి ఉన్నాడు గనుక నువ్వు దేని గురించి చింతించొద్దు. కానీ ప్రభు సన్నిధిలో విశ్వాసముంచి కనిపెట్టి ప్రార్థించి, దేవా నా అవసరతలన్నీ ఎరిగిన దేవుడు నాకు సహాయం చేయమని ప్రభువుని అడుగు. ప్రభు యొక్క గొప్ప కార్యాలు నీ జీవితంలో నువ్వు పొందుకుంటావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క సమయంలో ప్రభా ఎంతమంది బిడ్డలు భవిష్యత్తును గురించి చింత, బాధ, భయంతో, వేదంతో ఉన్నారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని కనికరించి వారి జీవితంలో ఉన్న ప్రతి బాధను, భయాన్ని, కలవరాన్ని తొలగించి వారికి నెమ్మదినిచ్చి వారికి కావలసిన సమస్తమును సమకూర్చి దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.